ఓం సాయిరామ్. మాటలలో వేదాంతం, మనసులలో మమకారం ఉంటే లాభమేంటి అంటారు సాయి ఈ కథ ద్వారా. ఒక దేశంలో ప్రజలందరూ తాము బ్రహ్మజ్ఞానులమని గర్విస్తూ ఉండేవారు. ప్రజల ఉన్నత స్థితిని చూసి ఆ దేశాన్ని పరిపాలించే రాజు చాలా అహంకారంతో ఉండేవాడు. ఒకసారి బ్రతుకు తెరువు కోసం ఒక వైద్యుడు ఈ దేశానికి వచ్చాడు. వైద్యం చేసి జీవించాలనుకున్నాడు. అయితే ఆ దేశ ప్రజలు అతని ప్రయత్నాలకు అన్ని విధాలుగా ప్రతికూలిస్తూ వచ్చారు. తమకు దేహభ్రాంతి లేదని, సర్వము బ్రహ్మమని, ఇట్టి బ్రహ్మజ్ఞానం కలిగిన తమకు వైద్యంతో అవసరం లేదని ఆ వైద్యంతో పదే పదే చెబుతూ వచ్చారు. పాపం వైద్యునికి దిక్కుతోచలేదు. ఒకనాడు హఠాత్తుగా రాజుగారికి వ్యాధి సంక్రమించింది. వ్యాధి నివారణ చేయగలిగే వైద్యుడు కావాలని, రాజభవనానికి వెంటనే రావాలని రాజుగారు దండోరా వేయించారు. ఈ వైద్యుడు దీనికొక మంచి అవకాశంగా భావించి రాజభవనానికి వెళ్ళాడు. అతని చికిత్స వలన రాజుగారికి వ్యాధి తగ్గడం ప్రారంభించింది. రాజు చాలా సంతోషించి ఆ వైద్యుని ఆస్థాన వైద్యునిగా నియమించాడు. వైద్యునితో తనకు సంపూర్ణ ఆరోగ్యం కలగడానికి శక్తిని పెంపొందించే మంచి ఔషధం ఇవ్వమని కోరాడు. ఆ వైద్యుడు ఆ దేశ ప్రజలకు మంచి గుణపాఠం నేర్పడానికి మంచి అవకాశమని గ్రహించి రాజుతో ఇలా అన్నాడు. రాజా, అలాంటి ఔషధం తయారు చేయడానికి కావలసిన పదార్థం దొరకదని భయపడుతున్నాను. రాజు ఆ వైద్యునితో కావలసిన పదార్థమేదో తెలుపమన్నాడు. వైద్యుడు, రాజా, మరేం లేదు, ఆ పదార్థము ఒక బ్రహ్మజ్ఞాని దేహములోని కొంచెం మాంసం ముక్క అన్నాడు. రాజు నవ్వి, ఓ ఇంతేనా? నా దేశంలోని ప్రజలంతా బ్రహ్మజ్ఞానులే, వారందరూ దేహభ్రాంతి లేనివారే. నా కోసమని తెలిస్తే ఎవరైనా తమ శరీరం కోసి తప్పక ఇస్తారు అన్నాడు. వెంటనే రాజ్యంలో దండోరా వేయించారు. కొంతమందికి రాజు ప్రత్యేకంగా కబురు చేశాడు కూడా. అంతా తాము బ్రహ్మజ్ఞానులమని చెప్పిన వారందరూ ఈ ప్రకటన విని తాము నామమాత్రమే బ్రహ్మజ్ఞానులమని, తమ దేహానికి ఎట్టి బాధను కలిగించలేమని, శరీరం నుండి మాంసపు ముక్కను కోసివ్వలేమని చెప్పారు. ఈ విధంగా వైద్యుడు ప్రజల యొక్క నిజతత్వం తెలుసుకోవడానికి రాజుకి అవకాశం కలిగించాడు. గొప్ప గొప్ప నీతులు చెబుతూ వాటిని ఆదరించకపోతే ఏమీ ప్రయోజనం ఉండదు. చెప్పవచ్చు కోటి, చెయ్యరు ఒక్కటి అని పెద్దలంటారు. మాటలలో వేదాంతం, మనసులలో మమకారం ఉంటే లాభం ఏంటి అంటారు సాయి. జై సాయిరాం.